Hello guys, good morning to everyone. Welcome back to Chintu vlogs. ఈ రోజు మ్యాటర్ ఏంటంటే, ఈ రోజు సండే, ఇంట్లో చికెన్ తెద్దామని బయటికి అయితే వచ్చేసిన. ఇంకా ఇంట్లో అయితే కొట్టించుకొని మరి చికెన్ తేయడానికి పైసలు అయితే తీసుకున్నా. ఇంకా మా మమ్మీ చేతులతోని దెబ్బలు తిని చికెన్ అయితే తీసుకున్నా. ఇంకా మా చెల్లి అయితే చపాతీ చేస్తుంది. ఇంకా పొద్దున అయితే నాకు తోమింది, మళ్ళా మా చెల్లికి కూడా తోమద్దని ఆమె కూడా మా మమ్మీకి అయితే హెల్ప్ చేసేస్తుంది. వాళ్ళిద్దరు కలిసి చపాతీ అయితే చేసేస్తున్నారు. నేనేంది బ్లడ్ చూపిస్తున్నా అనుకుంటుర్రా? ఇంకా మా బంజారాలో సొలై అంటే చాలా ఫేమస్. ఇంకా అందరూ సొలై చికెన్ తోటి చేసుకుంటారు, కానీ ఇంకా మేమైతే లివర్ తోటి చేసుకుంటున్నాం. చెప్పడం మర్చిపోయినా, అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఇంకా లాస్ట్ కి సొలై అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇంకో సైడ్ అయితే చికెన్ అయితే రెడీ అవుతుంది. ఇంకా నెక్స్ట్ అయితే స్నానం చేయడానికి వెళ్ళిపోయినా. ఇంకా సొలై అయితే వేసుకొని తినేసిన. ఇంకా మీరు కూడా బంజారా రెసిపీ సొలై చేసుకోవాలంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, నేనైతే ఫుల్ వీడియో చేస్తా.